ఫ్రెండ్స్, మన భీమవరంలో శ్రీ మావుళ్ళ మమ్మల్గా నమ్మ మావుళ్ళమ్మ వారి జాతర ఎంతో అందంగా జరిగింది. ఎక్కడంటే ఇది మావుళ్ళ ఈ మెంటేవారి తోటలో మూడు జాతరలు ఒకసారి పెట్టారు. ఈ మూడు జాతరలు ఒకసారి అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. అసలు జాతరలు అంటేనే చాలా బాగా చేశారు. మూడు ఏరియాల్లో మెంటేవారి తోటలో చాలా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారు అయితే కనుక ఒక దాంట్లో అయితే కనుక ఎద్దుల మీద ఊరేగించినట్టు అమ్మవారి వాహనం, తర్వాత రిక్షాల మీద రెండు ఆటల మీద అమ్మవారి వాహనం తీసుకెళ్లారు. అలా చాలా బాగా జరిగింది. గరగలు ఉంటాయి కదా, గరగలు అయితే ఎక్సలెంట్ ఇందులోని. ఎందుకంటే అలా డిఫరెంట్ డిఫరెంట్ గా చేశారు. అంటే వీడియో అంతా తీసాం కానీ అంత తీసినా కానీ లెంత్ ఎక్కువైపోతే మీరు అంత చూడరు, అంత బోరింగ్ గా ఉంటది. దాని వల్ల ఏంటంటే ఎక్కడెక్కడ చిన్న చిన్న ముక్కలు వేసారు నీట్ గా అందంగానే. ఇందులో మనకి జాతరలో చాలా బాగున్న జాతర అయితేనే ఇందులో ఏంటంటే కొద్దిగా డ్రింక్ చేసి కుర్రోళ్ళు గెంటుకుంటాం చేసుకోవడం చేశారు. అప్పుడు పోలీసు వారు వచ్చి వాళ్ళని వెంటనే ఎక్కడెక్కడ బెదరగొట్టి ఎక్సలెంట్ చేశారు. ఇందులో పోలీసు వారు ఏంటంటే మూడు జాతరలు కాబట్టి ఎంతో అందంగా అసలు ఎక్కడ ఎటువంటి అవాంతరం లేకుండా మూడు జాతరలో చాలా దివ్యంగా జరిగేలాగా చేశారు పోలీసులు అయితేనే. ఇందులో అందరూ గ్రామస్తులు ఏంటి, అందరూ కమిటీ మెంబర్స్ ఏంటి, అందరూ చాలా బాగా అమ్మవారి జాతరలో చాలా బాగా డ్రింక్ చేసి కొద్దిగా గెంటుకొండ నుంచి కీచులాట జరిగింది. కీచులాట అంటే పోలీసు వారి దగ్గరుండి ఎటువంటి అవాంతరం లేకుండా చాలా బాగా చేశారు. ఇందులో ఏంటంటే మూడు జాతరల పోలీసు వారు అంత అలా చేశారంటే ఒక్క జాతరకే అసలు కంట్రోల్ చేయడం చాలా కష్టం. అలాంటి మూడు జాతరలు ఇంత అలా చేశారంటే మనకి చాలా ఎక్సలెంట్. అందులో గ్రామస్తులు ఏంటి, అక్కడ కమిటీ మెంబర్స్ ఏంటి, మూడు జాతరల కమిటీ మెంబర్స్ ఏంటి, చాలా బాగా చేశారు. నేనా నువ్వా అన్నట్టుగా అమ్మవారిని డెకరేషన్ చేసి పోటీలు చేసి అమ్మవారి జాతర చేశారు. ఈ వీడియో కనుక పూర్తిగా చూసి మీకు ఎలా ఉందన్నది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందులో లాస్ట్ లో చూసిన తర్వాత మీ చిన్న కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ సురేష్, జై హింద్.
This is the Bhimavaram beat. Yeah.
మూడు జాతరలు జరిగినాయి మావుళ్ళమ్మ జాతరలో. ఆ మావుళ్ళమ్మ మూడు జాతరలో కవర్ చేసి మన వీడియోలో పెడతాం జరుగుతుంది. అలాగే మనం మావుళ్ళమ్మ మూడు జాతరలు ఎక్కడంటే భీమవరం ఇంటివారి తోటలోని జరిగినాయి. మెంటేవారి తోట అంటే కోయవారి వీధి, బ్యాటరీ మూర్తి గారి ఇంటి దగ్గరలోని, అలాగే మేకల గమ్మెల దగ్గరలోని జరిగినాయి మూడు జాతరలోన. అమ్మవార్లు చాలా సందడిగా హుషారుగా చేశారు. అమ్మవారు అయితే మట్టుకి ఆ బండి మీద ఆ ఆటో కింద అది ఇంజిన్ పెట్టి ఎదర బండి మీద చాలా బాగా అమ్మవారు ఊరేగారు. దాని మీద చాలా బాగుంది డిఫరెంట్ గాన. ఇది ఎప్పటి నుంచో వస్తుంది అలాగా. కాకపోతే మనకి మూడు జాతరల మీద ఈ అమ్మవారు అయితే కనుక ఎలా ఉన్నారు, మిగతా అమ్మవార్లు అయితే కనుక అది రిక్షా ఉంటది కదా గెంటుతో, ఆ రెండు రిక్షాల మీద చేశారు. కొద్దిగా బ్యాటరీ మూర్తి గారు ఏంటంటే ఈ జాతర కొద్దిగా హైలైట్ అనిపించింది. ప్రతి సంవత్సరం కేరళ డప్పులు పెడతారు. ఈ సంవత్సరం ఏంటో కేరళ డప్పులు ఏం పెట్టలేదు. కాకపోతే కనుక అదే D DJ song type band పెట్టారు. వాళ్ళైతే కనుక బాగుంది, డిఫరెంట్ గా ఉంది, వాళ్ళైతే చాలా బాగుంది. అలాగే కనుక మనకి వీళ్ళ ఆశ ఆశాదోళ్ళు అయితే కనుక వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళు ఈ మధ్యకాలంలో ఇక్కడ మనకి కనిపించింది లేదు, కానీ బాగా చేశారు వీళ్ళు అయితేనే.
డిఫరెంట్ గా ఉంది వెళ్తే కొద్దిగా. అనే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే అటు ఇటు అటు ఇటు వెళ్తారు. ఇలా కాదు, ఎక్కువ రౌండ్ అప్ చేయడం. కాకపోతే ఎవరైతే పర్సన్ మెయిన్ పర్సన్ ఉంటే దీంట్లో హైలైట్ గా నెంబర్స్ ఉంటారో వాళ్ళకైతే కనుక బాగా వాళ్ళ అట్రాక్షన్ అయ్యేలాగా వాళ్ళ ఎదురుగుండా ఎక్కువ డాన్స్ చేయడం, ఆ బ్యాటరీ మూత్రి గట్టిగా ఎక్కువ చెప్పు చేయడం అది చేశారు. ఇది మీకు చెప్పాను కదా, ఇయే డప్పులు. మీ కేరళ డప్పులు పెట్టేవారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే మనకు కేరళ డప్పులు తీసేసి ఈ బ్యాండ్ పెట్టారు. కనుక ఇదైతే కనుక కొద్దిగా డిఫరెంట్ గా అనిపించింది. కానీ సేమ్ కేరళ డప్పులాగే కొట్టారు, కానీ సౌండ్ బట్టి అయితే చాలా ఎక్సలెంట్. కానీ చాలా హార్డ్ గా చేశారు వాళ్ళ వర్క్లు. వాళ్ళు ఒకలాగే అనిపించింది, వాళ్ళ వాళ్ళు ఒకటే అవడానికి. కానీ కేరళ డప్పులు వెళ్ళను కాబట్టి వీళ్ళు గట్టిగా హార్డ్ గా వర్క్ చేశారు, బాగుంది. అలాగే బ్యాటరీ మూర్తి గారు వాళ్ళ ఫ్యామిలీ అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ కూడా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జనం అయితే చాలా గట్టిగా వచ్చారు ఈ రోజు, ఎందుకంటే మూడు జాతరలో మెంటేవారి తోటలోనే మళ్ళీ అని దాని గురించి గట్టిగా వచ్చారు. ఈ శక్తి వేషాలు అయితే మటుకి వీళ్ళ ఎక్కడున్నా సరే హైలైట్ గా చేస్తారు, బాగుంటదండి. మరి వీళ్ళది ఎక్కడన్నదే తెలియదు కానీ కానీ చాలా బాగుంటది. వీళ్ళ ఎప్పటి నుంచో తెలుసు కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగా చేస్తారు వీళ్ళు అయితేనే శక్తి వేషాలు అయితేనే. ఐదు వందల నోటు తీసారు వీళ్ళు. ఐదు వందల నోటు ఎలా అంటే అలా వంగని కన్ను రెప్పలతోటి ఐదు వందలు తీశారు, చాలా ఎక్సలెంట్ గా తీశారు. అందరూ ఏంటంటే నోటితోటి నాలుగుతోటి ఆ టైప్ లో తీస్తారు చాలా. ఈ అమ్మాయి అయితే మటుకి కన్ను రెప్పలతోటి ఐదు వందల కంటే తీసి చాలా డిఫరెంట్ గా చేసి చూపించారు. ఆ కన్ను రెప్పలతో ఐదు వందల నోటు తీయడం అంటే అసమస్య కాదు. ఏదన్నా చిన్న నలక పడేటప్పటికే మనకి కళ్ళు వెంటనే నలిపేసుకుంటాం. ఆ రెప్పలతో అసలు ఎలా తీశారన్నది నాకు అర్థం కాదు. మంచి టాలెంట్ పర్సన్ లెక్క అంటే చాలా బాగుంది. ఆ చేయడం కూడా అసలు చాలా విచిత్రంగా చేశారు వాళ్ళు. కుర్రలు అయితే మటుకి తిరుమ డప్పులతోటి డాన్సులు అంటే డాన్సులు చాలా బాగా చేశారు వీళ్ళు అయితేని కుర్రోళ్ళు. ఈ గ్రూప్ అయితే బాగానే ఉంది. మిగతా కొన్ని గ్రూపులు కాడ డాన్స్ చేయడం, గెంటుకుంటాం, కొట్టుకుంటాం జరిగినాయి. అక్కడ పోలీసులు వచ్చి కొద్దిగా వాళ్ళని చెదరగొట్టి ఆ గొడవలు ఏం జరగకుండా చూసుకున్నారు. పోలీసు వారు అయితే చాలా సహకరించారు. ఈ జాతర మూడు జాతరలు ఏంటంటే అలా మూడు జాతరలు ఏంటంటే మెంటేవారి తోట అనేటప్పుడు కొద్ది గొడవలు ఎక్కువ అవుతాయి. ఆ గొడవలు జరగకుండా చూసుకున్నారు పోలీసులు అయితేని. చాలా బాగా చేశారు పోలీసులు. ఇందులో నెంబర్ వన్ అసలు. ఎందుకంటే వెంకటేశ్వర గారు ఎస్ఐ గారు ఉన్నారంటే కనుక వాళ్ళ కుర్రోళ్ళని కొద్దిగా తాగేసిన వాళ్ళని బెదరగొడతాం అది చేశారు, చాలా బాగా చేశారు. కానీ జాతర మటుకి మూడు జాతరల మటుకు చాలా ఎక్సలెంట్ గా జరిగింది మన మెంటేవారి తోటలోని. మెంటేవారి తోటలో ఏంటంటే మూడు జాతరలు ఒకసారి పెడతాం వల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా సరే ఈ మూడు జాతరలు ఎక్కడెక్కడెక్కడ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఒక జాతర అనేటప్పటికీ గట్టిగా జరుగుతాయి గొడవలు. అలాంటిది మూడు జాతరలు ఒకసారి పెడుతుందోటి, ఒక్క ఆదివారమే పెడుతుందోటి చాలా డిఫరెంట్ గా అనిపించింది. అందరూ కూడా తాగేసి ఉండటం వల్ల ఇష్టం అన్నట్టు ఉంటారు కదా కుర్రోళ్ళు, దానికి అటువంటి ఏ సంఘటనలు జరగకుండా మా పోలీసు వారు అయితే మంచి చర్య తీసుకుని దగ్గరే అక్కడ ఇక్కడ మూడు ట్రూపుల కింద మూడు జాతరలు కాడ అటు ఇటు చూసుకుని ఏ ఇబ్బంది లేకుండా చేశారు. ఈ శక్తి వేషాలు అయితే మట్టుకి వీళ్ళైతే కనుక చేటా సీపరెట్ ఇలా డిఫరెంట్ గా ఉన్నారు. ఇక్కడ కొద్దిగా అమ్- అమ్మవారి రిక్షా మీద అయితే కనుక అలా ఇదిగో తీసుకెళ్ళడం. ఇది ఫస్ట్ రెండో అమ్మవారు. ఇందాక మనం గుర్రబండ్ల మీద ఎద్దుల మీద తీసుకెళ్ళడం అది. ఇక్కడ అమ్మవారు కూడా సేమ్ మూడు అమ్మవారు కూడా ఇలాగే తీసుకెళ్లారు. ఇది రెండో అమ్మవారు. ఈ కోయ ఇదిలోది అమ్మవారి విగ్రహం. ఇది ఆ పటం, అమ్మవారి పటం. ఇది చ- చాలా బాగుందండి. అదే మూడు జాతరలో ఇంత అలా జరగడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. ఒక్క రోజున మూడు జాతరలు పెడతాం. ఈ ఆషాఢ మాసంలో జాతరలు అనేది అమ్మవారిది చాలా కనుల విందుగా జరుగుతాయి. ఇది చాలా డిఫరెంట్ గాన. ఇక మనం మూడో జాతరకు వచ్చాం. ఈ మూడో జాతరలోనే కొద్దిగా కుర్రోళ్ళు డ్రింక్ చేసేసి బాగా అల్లరి చిల్లరగా ఉన్నారు. ఇందులో ఇక్కడే పోలీసు వారు కొద్దిగా ఆ అల్లరయ్యి లేకుండా చేశారు. ఆ వీడియో అయితే కనుక అది గెంటుకొండం చేసుకున్న చిన్న ముక్క తీశాను. మరి ఎక్కువ ముక్క తీయడం మన కరెక్ట్ కాదు, ఎందుకంటే జాతర కదా, అమ్మవారి జాతర కదా. మనం ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే ఆ కుర్రోళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది మళ్ళీని. ఆ రేపొద్దున పోలీసు వారు కానీ ఎవరైనా వీడియో చూసినా కానీ. ఈ చిన్న పాప అయితే మరి డ్యాన్స్ చేయడం అయితే ఒక రకంగా చేసింది పాప. డ్యాన్స్ అంటారా ఎరగదీసేసింది ఆ చిన్న పాప. ఆ తీరుమారు డప్పులతోటి చాలా హుషారుగా చేసింది. ఆ పక్కన డప్పులు మోగుతుంటే పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ అమ్మాయి డ్యాన్స్ చేసింది. ఆ అమ్మాయి మంచి హుషారు వచ్చింది ఏంటో గానీ చాలా ప- చిన్న పాప చాలా అలా అందంగా చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ డ్రింక్స్ చేసేసి గెంటుకుంటాం కొట్టుకుంటాం అలా చేశారంటే కనుక కంపెనీ నెంబర్ కూడా బ్యాడ్ నేమే. జనం ఏమనుకుంటారంటే వాళ్ళు ఎప్పుడు జాతరలు చేస్తారా కానీ తాగి తందనాడతారంటారు అనుకుని కామెంట్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళును. మనం శుభ్రంగా చేసుకుంటే ఏముంది, అమ్మవారి జాతర ఆనందంతో. వీళ్ళు చూడండి నీట్ గా వేస్తున్నారు ఆ పాపతోటి ఇద్దరు కుర్రోళ్ళు కూడా. అలా వేసుకుంటే ఎంత బాగుంటది. మా అమ్మవారి జాతర అనేటువంటి కన్నుల విందుగా ఉంటది, చాలా సందడిగా ఉంటది, చూడడానికి కూడా బాగుంటది. ఆడవారు కూడా రావడం రాకపోవడానికి ఇదే కారణం. ఎవరి ఇళ్ళ వాళ్ళు ఉండి ఏదో పైనుంచి ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి చూసారు తప్ప ఎవరో అంత ఆడవాళ్ళు వచ్చింది లేదు. ఇంకంటే ఇలా తాగి చేసి చేయడం వల్ల వాళ్ళకే భయమే కదా, గెంటుకుండా తోసుకుంటాం మనం. అలా తాగి చేసి కుర్రోళ్ళు ఈ బ్యాచ్ కొద్దిగా ఏదో బ్యాచ్ తేడా అనిపించింది. ఈ బ్యాచ్ కొద్దిగా లాస్ట్ లో అయితే మటుకు కొద్దిగా కొట్టుకుంటాం గెంటుకుంటాం చేసుకుంటాం చేశారు. కానీ పోలీసులు వచ్చి మట్టుకి అలాంటి ఏం జరగకుండా దగ్గరుండి చూసుకున్నారు. అది తాగేసిన వాళ్ళు కొద్దిగా బెదరగొట్టారు అంతే, ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో కనుక ఎలా ఉంది ఏంటన్నది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ మీ మెసేజ్ వల్ల మిగతా వాళ్ళకి కూడా మనకి చేరుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. అలా మా వీడియో ఏదో ఉన్నంతలో నేను వాయిస్ చెప్పాను, అందులో ఏమైనా ఉంటే కనుక తప్పులు ఏమైనా ఉంటే కనుక క్షమించండి. అన్ని ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరో ఎక్కువ తక్కువ అని ఏం కాదు, కొట్టుకుని చెట్టుకున్నాం కదా అన్నాను కదా, ఇదిగో ఇక్కడే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరో తప్పు అనుకోవద్దు. Okay friends.